Welcome to John Sir Kakinada YouTube channel. ఇక్కడ ఉన్నటువంటి ఆలయానికి హిందూ సోదరులు అలాగే ముస్లిం సోదరులు వచ్చి వారు వారి మత ఆచారాలను ఫాలో అవుతూ ఇతరుల మత ఆచారాలను గౌరవిస్తూ ఈ పండుగ చేసుకుంటారు. ఆ పండుగ ఎక్కడ ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనము కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి కొత్తపల్లి మండలంలో పొన్నాడ గ్రామంలో ఈ యొక్క ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం పేరు basherr bhebe are bangaaru paapa ఉత్సవం. ఈ పండుగకి లేదా ఈ ఉత్సవానికి హిందూ సోదరులు bangaaru paapa అనే దేవతను పూజించడానికి వస్తారు. అలాగే ముస్లిం సోదరులు బషీర్ బీబీ అనేటువంటి వారికి ఇష్టమైన దైవాన్ని పూజించడానికి వేరువేరు రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది ఈ పొన్నాడ గ్రామంకి. ఇక్కడ మనకి 69వ bangaaru paapa లేదా బషీర్ బీబీ ఉత్సవం జరుగుతుంది. సుమారు 69 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ వాతావరణం ఏ విధంగా ఉన్నదన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనకి ఇక్కడ కనిపిస్తుంది కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామంలో ఉన్నటువంటి దర్గా ఇది. ఇక్కడికి హిందూ సోదరులు అలాగే ముస్లిం సోదరులు కలిసి ఈ పండుగ జరుపుకోవడానికి రావడం జరుగుతుంది. మనకు కనిపిస్తుంది దీన్నే దర్గా అని పిలుస్తారు. ఇది అటు ముస్లిం సోదరులకు అలాగే ఇటు హిందూ సోదరులకు చాలా పవిత్రమైనటువంటి స్థలంగా వారు భావించడం జరుగుతుంది. ఇక్కడ మనకి జరుగుతున్న ఉత్సవం పేరు గంధోత్సవం. అలాగే 69వ bangaaru paapa బషీర్ బీబీ ఉత్సవంగా పిలుస్తారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ప్లేస్ని దర్గా అని పిలుస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి ఈ సోదరులందరూ కూడా వారి యొక్క భక్తి భావాలతో మరియు భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలను మీకు చూపించడం జరుగుతుంది. వారు ఏం చేస్తున్నారన్న విషయాన్ని మనకి ఇక్కడ మీకు అందించడం జరుగుతుంది. కనిపిస్తుంది ఇక్కడ ముస్లిం సోదరులు అలాగే హిందూ సోదరులు కూడా మత సామరస్యానికి అద్దం పట్టేటట్టుగా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఉత్సవం 3 రోజుల పాటు ఇక్కడ జరుగుతుంది. స్థానిక ముజావర్లు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ దర్గానంతా కూడా అందంగా అలంకరించడం జరుగుతుంది. ఈ 3 రోజుల ప్రకారం స్థానిక ముజావర్లు సమర్పించినటువంటి గ్రంథాన్ని గుర్రంతో ఊరేగిస్తూ దర్గా దగ్గర చేరుకుంటారు. ఈ ఆలయ ఆవరణలో నిర్వహించే ప్రత్యేక పూజ ఖవాలీ కార్యక్రమం అందరికీ ఆదర్శంగా ఉంటుంది, అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటుంది. భక్తులైతే చాలా భక్తి శ్రద్ధలతో ఒక 3 రోజుల ముందుగానే ఇక్కడికి రావడం జరుగుతుంది ఈ ఫిబ్రవరి నెలలో.
వేరు వేరు రాష్ట్రాల నుంచి ముస్లిం సోదరులు ఇక్కడ రావడం జరుగుతుంది. వారికి సరైనటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ యొక్క టెంపుల్ యొక్క యాజమాన్యము వాళ్ళకి అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది పోలీసుల వారి సహకారంతో. మనకి ఇక్కడ ఆ వాతావరణం ఏ విధంగా ఉందనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. భక్తులు పువ్వులు అలాగే పలహారాలతోటి ఒక క్యూలో నిలబడి భక్తి శ్రద్ధలతో ఈ బషీర్ బీబీ లేదా బంగారు పాపకు ఆ దేవతకి వీరు వాటిని సమర్పించడం జరుగుతుంది. సమర్పించి వారు అక్కడ నుంచి వారికి ఇష్టమైనటువంటి దైవానికి ఏమైతే సమర్పిస్తున్నారో అది ఇచ్చి వారికి ఏం కావాలో అక్కడ నుంచి పొందుకోవడం జరుగుతుంది అనేది వీరి నమ్మకం అన్నమాట. 3 రోజుల పాటు మాత్రం ఇక్కడ పండుగ వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది పూర్తిగా. ఇది పూర్తిగా గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ వేరు వేరు రాష్ట్రాల నుంచి ముందుగా భక్తులు అటు ముస్లిం సోదరులు ఇటు హిందూ సోదరులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి తోటల్లోనే వారు నివాసం ఉండడం జరుగుతుంది. 3 రోజులు కూడా మనకు కనిపిస్తుంది. ఆ చుట్టూ ఉన్న వాతావరణం ఏ విధంగా ఉన్నది అనేది ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. మనము ఫస్ట్ చూపించిన వీడియోలో అక్కడ నుంచి ఎంటర్ అయితే ఈ విధంగా ఇలా లోనకు రావడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క బషీర్ బీబీ are bangaaru paapa ఉత్సవంకి. ఇదిగో మనకి ఇక్కడ సర్వీ తోటలు కనిపిస్తున్నాయి కదా, దీంట్లో వచ్చిన భక్తులందరూ కూడా చిన్న చిన్న టెంట్స్లా వేసుకుని 3 రోజులు కూడా ఇక్కడే ఉండడం జరుగుతుంది. అలాగే దేవతను వారు గౌరవించి శ్రద్ధలతో, భక్తి శ్రద్ధలతో పూజించడం జరుగుతుంది. అటువంటి సమయంలో ఇక్కడ చాలా కార్యక్రమాలు జరుగుతాయి. దాంట్లో ఇక్కడ కొన్ని మీకు చూపించడం జరుగుతుంది.
ఏమంటా వద్దంటావా?
సో మరి ముఖ్యంగా ఇక్కడ వాళ్ళ ఒక మ్యాజిక్ షో అనేది ఒక చేయడం జరిగింది.
ఇదిగోండి గీత, గీత గీస్తలేదు. ఇదే ఒక గీత దాటి పాము మీ దగ్గరికి రాదు.
అది ఒక రకంగా మనుషుల్ని కాస్త ఇబ్బంది పెట్టినప్పటికీ, దాంట్లో నిజం లేనప్పటికీ వారి ఎగ్జిస్టెన్స్ కోసము వారు ఇక్కడ ఈ షో చూపించడం జరుగుతుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది.
ఇదిగోండి ఈ గీత ఇక్కడ వరకే ఉంటుంది లోన. ఇదే ఒక గీత, గీత మనకి కనబడదు తమ్ముడు, పావులు కనబడితే చాలు. ఇలాగ జగ్గేర్రు అబ్బాయి కాదు. ఇదిగోండి అంతే తమ్ముడు, సరదాగా చేయాలి ఏ పైనా సరే, సరదాగా ఉంటేనే అవుద్ది పని.
సో
మీరు అనుకుంటారు సాధు బాబు మాటలు చెప్తున్నాడు కానీ పాము లేదు ఏం లేదు అబద్ధం అంటారు. ఇదిగోండి లోన్ ఉంది పాము ఉందా లేదా తమ్ముడు? మీ అందరికి చూపెడతాను సరదాగా చూపెట్టడానికి. ఒక్కో పని ఒక్కో పని సరదాగా చేసేద్దాం. ఇదిగోండి లోన్ ఉన్నాయి పాము పిల్లలు, దాని పేరేటో తెలియదు, ఊరేటో తెలియదు, నేను సరదాగా చెప్పేస్తాను. ఇంకోసారి లాస్ట్ సారి చేతులు కొట్టండి. చాలు చాలరా బుడ్డోడా చాలు, తింటావు కదా. అలాగున్నాయండి ఇయే ఒక పాములు చాలా ఉన్నాయి నా దగ్గర. పిల్లలు అయితే 45 పిల్లలు ఉన్నాయండి. ఇక్కడికి 4 పిల్లలు తెచ్చిన కానీ ఎక్కువ తేలేదు. మరి ఈ పాము పేరేటో తెలుసా? ఈ పాము పేరు చాలా మందికి తెలియదు. ఇదే ఒక పాము రా తమ్ముడు, అక్కడ వరకే గాని ఎగస్ట్రా రాదు. గట్టిగా.
బిల్డింగ్ కట్టిన కాళేశ్వరం. ఇదే ఒక పాము పేరు. చాలా మందికి తెలియని వాళ్ళు ఏదో మట్టి పామురా బుడత పాము అనుకుంటారండి. దాని పేరు ఒకటి పొడ. పొడ అంటే చాలా రకాలు ఉన్నాయి.
రే రే అది వెళ్ళిపోతుంది, పాము వెళ్ళిపోతుంది.
రక్త పొడ, పొడ, కాటేరి పొడ, తుక్కు పొడ, బగ్గి పొడ, నామల పొడ.
రే రే.
దీని పేరు ఒకటి రక్త పొడ. ఈ పాము గాని కరిసిందనుకో ముక్కుల్లో నోట్లో రక్తం వస్తుంది. గాలి గాని ఊదిందా, ఇదిగో మచ్చలు చూసారండి ఎన్ని ఉన్నాయో, అన్ని మచ్చలు గాని మన ఒంటి పైన వచ్చే. ఆగిందా? ఆగలేదండి. ఆగవే కొబ్బరికాయ, ఆగలేదు. బొమ్మని గుర్తు చేయకపోతే నా ఇచ్చ కుదరదు. అమ్మో బొమ్మ, కొబ్బరికాయ పని ఒక్కోటి ఒక్కోటి సరదాగా చెయ్యి, లేకపోతే మేత బంధు. ఛై, ఇదిగో ఆగవే కొబ్బరికాయ. చూసా మావోడు చేత్తో పట్టేశాడని చాలా మందికి అనుమానం. చేత్తో పట్టలేదు, బంకెట్టలేదు, గమ్మెట్టలేదు. కొంచెం దిగవే కొబ్బరికాయ, ఇంకొంచెం దిగు, ఇంకొంచెం దిగు, పూర్తిగా దిగు. రామ్మ చిలకమ్మ మచ్చిందిగమ్మ, పూర్తిగా దిగు. పెట్టాడు పుస్తంటే తయారు. ఎలాగా? అదిగో బొమ్మ తయారు చెయ్యి, లేకపోతే మేత బంధు. కొంచెం మిల్లింగ్ అని నాకు చెవుడుందన్న మాట. మట్టి కింద పువ్వు అని గాలి ఊది.
ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.